హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmi ని. బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నామండి. అయితే ఈరోజు రెండు రెసిపీలతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటండి అది అంటే బెండకాయ గుత్తులు, సగ్గుబియ్యం దోశలు. అమ్మో, సగ్గుబియ్యం దోశలు ఎలా వేస్తారండి అంటున్నారా? చూపిస్తాను రండి. ముందు బెండకాయ గుత్తులు చూద్దాం. బెండకాయలు ఇంతంత బెండకాయలు ఉంటాయి కదా, ఈ చివరి కోసేసి తొడి మట్టి పెట్టండి. అట్టి పెట్టి ఇలా నేను వీడియోలో చూపించాను అలాగే చేయండి. ఇలా సగం కట్ చేసి పుచ్చులు ఉన్నాయో లేదో చూసేసుకుని వేసే కడిగి పెట్టుకోండి ఫస్టే. అవన్నీ అలా కట్ చేసేసి నూనెలో వేసేయండి. నూనెలో వేసిన తర్వాత నా దగ్గర వెల్లుల్లి కారం ఉంది, ఆల్రెడీ పెట్టుకున్నాను వెల్లుల్లి కారం, ఏ కూరల్లో కన్నా వేసుకోవచ్చు అని. ఆ కారాన్ని ఇవన్నీ మగ్గాక కారాన్ని అది వేసేసి, అందులో ఇంత కారం పడుతుందండి, అది వేసేసి తిప్పేశాను, అయిపోయింది. బెండకాయ కొత్త రకం ఫ్రై గుత్తులు, బెండకాయ గుత్తులు ఫ్రై రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి, సగ్గుబియ్యం దోశలు. అవి ఎలాగా అంటారా? సగ్గుబియ్యం నానబెట్టుకోవాలండి. ఒక గ్లాసులు సగ్గుబియ్యం నానబెట్టుకోండి, 2 గ్లాసులేమో అటుకులు నానబెట్టుకోండి. ఈ అటుకులు నానబెట్టి బాగా పిండేసి గ్రైండర్ మిక్సీ గిన్నెలో వేయండి. అటుకులు కూడా సగ్గుబియ్యం కూడా నానాక నీళ్ళన్నీ తీసేసి దాంట్లో వేయండి మిక్సీ గిన్నెలో. ఇది ఇంతే పెరుగు, ఇంతే పెరుగు వేసేసి గ్రైండ్ చేసేయండి. బాగా గ్రైండ్ చేయండి. గట్టిగా గట్టిగా ఉంటే ఇడ్లీ వేసుకోవచ్చు, దాంతో ఇడ్లీ వేసుకోవచ్చు, మెత్తటి ఇడ్లీ వస్తుంది. అదే పలచగా చేసుకుని వేసుకుంటే దోశలు వేసుకోవచ్చు. నేను దోశలు వేసాను. గట్టిగా పెట్టుకుంటే ఇడ్లీ కూడా వేసుకోవచ్చు మీరు. రెండు రకాలు వచ్చేస్తాయి ఒకసారి రుబ్బుకుంటే, సరేనా? దోశలు వేసాను, అది కూడా చూడండి ఎంతో బాగా వచ్చాయి. ఆ పచ్చడి కూడా చేశాను ఆ రోజు, వేరుశనగ పప్పులు పచ్చడి కూడా చేశాను, చూడండి. బాయ్. అందరూ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోని వాళ్ళు ఉంటే చివరి వరకు వీడియో చూడండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సరేనా? Bye bye. ఇదిగోండి బెండకాయని ఇలా చీల్చేసి ఇదిగో వేయిస్తున్నాను. అలా పెట్టి వేయించేసుకోవాలి.
అది ఎందుకంటే బెండకాయలు కాయలు కాయలు చాలా బాగుంటాయండి. అంటే తరిగి వేయించుకుంటే రుచి వేరు, ఇది అంటే ఎలా అయినా రుచి వేరుగానే ఉంటుంది. తరిగి వేయించుకున్న దానికి మనం గుత్తులు చేసుకున్న దానికి చాలా బాగుంటుంది. గుత్తుల్లో వెల్లుల్లిపాయ కారపొడి ఉంది, కారంతో వెల్లుల్లిపాయ పొడి, అది వేద్దాం. తర్వాత ఉడికాక మెత్తబడ్డాక అది వేసేసి తీసేద్దాం. రైట్. ఉప్పేసాను. ఇదేమో వెల్లుల్లి కారం అండి, వెల్లుల్లి కారం ఇది. ఈ వెల్లుల్లి కారం కాస్త వేసేసి ఉప్పు వేసేసాను. అబ్బా ఎంత రుచిగా ఉంటుందో చూడండి, మీరు కూడా చూడండి. సరేనా? బాయ్. ఇదిగోండి సగ్గుబియ్యం. సగ్గుబియ్యం ఈ గ్లాసుడు సగ్గుబియ్యం వేసాను. కడిగి నానబెట్టాలి, తొందరగా నానిపోతాయి, ఒక హాఫ్ అన్ అవర్లో నానిపోతాయి. ఇవి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇదిగోండి 2 గ్లాసులు రవ్వ. ఏ రవ్వ? బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ 2 గ్లాసులు, ఒకటికి 2 గ్లాసులు. ఇది కడిగి నానబెట్టుకోవాలి, ఇది కడిగి నానబెట్టుకోవాలి. లాస్ట్లో ఏం చేయాలి, బాగా కలిపేసేయాలి. ఒక్కసారి ఇలా గ్రైండ్ చేసి తీసేయండి, ఒక్క తిప్పి తిప్పి తీసేయండి. అది ఎప్పుడు లాస్ట్లో ఒక హాఫ్ అన్ అవర్ నానాక కొద్దిగా పెరుగు వేయండి. ఇంత పెరుగు ఇంతే, మరీ ఎక్కువైతే మళ్ళీ పలచన పడిపోతుంది. మనం చూసుకోవాలి ఫస్ట్, అది పలచగా ఉందా గట్టిగా ఉందా చూసుకుని దాన్ని బట్టి నీళ్ళు పోసుకోవాలి. గట్టిగా ఉంటే ఇడ్లీలు వేసుకోవచ్చు, పలచగా ఉంటే దోశలు వేసుకోవచ్చు. అందుకని రెంటికి సరిపడా మనం కలుపుకోవాలి. ఇంత పెరిగేసుకుని గ్రైండ్ చేసుకోండి లాస్ట్లో, ఊరికి అలా తిప్పేసి తీసేసేయండి, అంతే.
నేనైతే ఇదిగో ఇలా అది ఇడ్లీదేమో పక్కన ఉంచేసి ఈ దోశది ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా దోశలకేమో పలచగా కలుపుకోండి, ఇడ్లీకి గట్టిగానే ఉంచుకోండి. అప్పుడు దీంట్లో కొంచెం సోడా ఉప్పు వేయాలి. కొద్దిగా సోడా ఉప్పు వేసి కలియబెట్టేసి అది రెండు వేసుకోవచ్చు. రెండు రోజులనే ఉంటుంది ఫ్రిడ్జ్లో, ఏం కాదు. సరేనా? అది సగ్గు బియ్యము బొంబాయి రవ్వతో ఇడ్లీ దోశ. కానీ నేను దోశకు చేస్తున్నాను ఇప్పుడు, ప్రస్తుతం దోశ. ఇదేమో చట్నీ, దాంట్లోకి శనగపప్పు చట్నీ. రా
ఇప్పుడు లేస్తారా గణపతి కింద?
ఇవాళ లేపరు, ఇవాళ భోజనాలు, రేపు తీస్తారు.
లేదా? ఆహా. కింద చేస్తున్నా.
అదిగోండి దోశ చట్నీ. దోశలు బాగున్నాయండి, అసలు ఎంత మెత్తగా ఉంటాయంటే చూడండి, చూసారా? ఇంకా వేడి వేడిగా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి.